హాయ్ గైస్, మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న వీడియో అయితే ఇప్పుడు ఫైనల్గా చేసేస్తున్నాను. ఏంటి అనుకుంటున్నారా? Lens గురించి. అంటే నేను గెట్ రెడీ విత్ మీ వీడియోస్లో నేను ఇలా Lens పెట్టుకుంటున్నాను అంటే Lens గురించి క్లియర్గా ఒక వీడియో చేయండి, అంటే ఎలా యూస్ చేయాలి, ఏంటి, ఎలా తీసుకోవాలనేది క్లియర్గా ఒకసారి చెప్పండి అని అన్నారు. సో ఫైనల్గా మీకోసం అయితే ఈ వీడియోలో మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అంటే ఎలా తీసుకోవాలి, ఎలా యూస్ చేయాలి, ఏంటి అనేది, అండ్ నేనే ఏం యూస్ చేస్తున్నాను అనేది కూడా మీకు క్లియర్గా చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు Lens ఎందుకు యూస్ చేస్తారనే డౌట్ కూడా చాలా మందికి ఉంది. సో Lens యూస్ చేయడానికి 2 రీజన్స్ ఉండే. ఫస్ట్ మెయిన్ రీజన్ ఏంటి అంటే సైట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు యూస్ చేస్తారు. ఇప్పుడు నాకు సైట్ ప్రాబ్లం ఉంది, అందుకే నేను స్పెట్స్ యూస్ చేస్తాను అనమాట. ఇప్పుడు స్పెట్స్ పెట్టుకోకూడదు అంటే శారీ కట్టుకున్నప్పుడు స్పెట్స్ పెట్టుకుంటే అంత అందంగా ఉండదు కాబట్టి సో స్పెట్స్ పెట్టుకోకుండా Lens పెట్టుకుంటారు ఆల్టర్నేటివ్గా. ఇప్పుడు స్పెట్స్ పెట్టుకుంటేనే మనకు క్లియర్గా కనిపిస్తుంది అనమాట సైట్ ఉన్న వాళ్ళకి. ఇప్పుడు అది తీసేసిన తర్వాత క్లియర్గా కనిపించాలి అంటే Lens యూస్ చేస్తారు. అంటే మన సైట్ పవర్ ఎంత ఉందో దానికి తగ్గట్టుగా Lens తీసుకొని మనం వాటిని యూస్ చేస్తామన్నమాట. అది ఒక రీజన్ Lens యూస్ చేయడానికి. ఇంకొక రీజన్ ఏంటి అంటే కలర్ Lens అని చెప్పి ఇంకా కళ్ళు పెద్దగా కనిపించడానికి ఇలా యూస్ చేస్తారనమాట. అంటే మూవీ యాక్టర్స్ యూస్ చేస్తారు కదా, అంటే కళ్ళు పెద్దగా, అంటే ఈ ఐబాల్ పెద్దగా కనిపించడానికి, లేదంటే బ్రౌన్ ఐస్ అని, బ్లూ ఐస్ అని ఇలా డిఫరెంట్గా కనిపించడానికి ఆ టైప్ ఒకటి యూస్ చేస్తారనమాట. ఈ 2 రీజన్స్కే Lens అనేది యూస్ చేస్తారు. నేను యూస్ చేసే రీజన్ ఏంటి అంటే నాకు సైట్ ప్రాబ్లం ఉంది, సో అందుకే నేను Lens యూస్ చేస్తాను అనమాట. సో ఇప్పుడు ఎందుకు యూస్ చేస్తారనేది క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. అండ్ సెకండ్ ఏంటి అంటే ఇది నేను ఎలా వేయించుకున్నాను అనేది ఒక క్వశ్చన్ అంటే చాలామంది అడిగారు. అంటే మీరు ఎక్కడ వేయించుకున్నారు, ఎలా వేయించుకున్నారు, అంటే డాక్టర్ ఎలా సజెస్ట్ చేశారని అడిగారు. నాకు ఏ డాక్టర్ సజెస్ట్ చేయలేదు. నేను నార్మల్గా యాక్చువల్గా తీసుకుని నేను 2 years అవుతుంది. మా చెల్లి మ్యారేజ్కి అని చెప్పి తీసుకున్నాను. తన మ్యారేజ్కి తను నేను కలిపి హాస్పిటల్కి వెళ్ళాము, కిరణ్ హాస్పిటల్కి వెళ్ళామన్నమాట. వెళ్ళి ఇలా Lens వేయించుకోవాలనుకుంటున్నాము అని చెప్తే డాక్టర్ ఓకే అని చెప్పి అన్నారు. అంటే ఇలా ప్రాబ్లం అవుతుందని ఏం చెప్పలేదు, నార్మల్గానే ఓకే వేయించుకోండి అండ్ ఎలా యూస్ చేయాలి ఏంటి అనేది చెప్పారనమాట. సో లెన్స్లో మళ్ళీ 2 టైప్స్ ఉంటాయి. అంటే ఒకటి మనం వన్ టైం యూస్ చేసి పక్కన పెట్టేసేవి, ఇంకొకటి అది పోయేంత వరకు కూడా యూస్ చేసుకునేలాగా ఒక మోడల్ ఉంటుంది. నేను తీసుకున్నవి ఏంటంటే మనం ఎన్నిసార్లు అన్నా పెట్టుకోవచ్చు, అది పోయేంత వరకు కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. నేను తీసుకుని 2 years అవుతుంది. నేను డైలీ పెట్టుకోను, అంటే ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు, మ్యారేజెస్ ఉన్నప్పుడు అలాంటి టైంలో మాత్రమే పెట్టుకుంటాను. మీరు ఆల్రెడీ వీడియోస్లో చూస్తూ ఉంటారు కదా. మన సైట్ చెక్ చేస్తారు, చెక్ చేసిన తర్వాత మన సైట్ తగ్గట్టుగా Lens వేస్తారనమాట. అక్కడ అడుగుతారు మనల్ని వన్ టైం యూస్కా లేదంటే లాంగ్ టర్మ్ యూస్కా Lens అని అడుగుతారు. లాంగ్ టర్మ్ యూస్కి అని చెప్తే దానికి తగ్గట్టుగా ఇస్తారనమాట. Lens యూస్ చేసిన తర్వాత మనం ఖచ్చితంగా అంటే ఐస్ Lens యూస్ చేయడం వల్ల ఏంటంటే ఐస్ కొంచెం డ్రై అయినట్టు అనిపిస్తుంది. తీసేసిన తర్వాత మనం ఖచ్చితంగా ఐ డ్రాప్స్ యూస్ చేయాలి. కూలింగ్ ఐ డ్రాప్స్ అని ఇస్తారనమాట. సో అవి యూస్ చేస్తే మనకు ఆ డ్రైనెస్ అనేది అనిపించదు. అండ్ Lens పెట్టుకుని మనం పడుకోకూడదు. Lens పెట్టుకుని అంటే ఫుల్ డే అంతా ఓవర్ నైట్ కూడా ఉంచుకోకూడదు అనమాట. ఇప్పుడు మార్నింగ్ పెట్టుకున్నామంటే నైట్ పడుకునే ముందు ఖచ్చితంగా తీసేసుకోవాలి. నైట్ పెట్టుకుని పడుకోవడం వల్ల ఏమవుతుందంటే ఐస్ అనేవి డ్యామేజ్ అయిపోతాయి అనమాట, బాగా డ్రై అయిపోతాయి. సో ఓవర్ నైట్ అయితే ఉంచుకోకూడదు.
ఈచ్ I 900 చెప్పారనమాట. టోటల్గా నాకు లెన్స్కి 2 ఐస్కి కలిపి 1800 అయింది. ఇచ్చేటప్పుడు ఈ సైజు గాజు బాటిల్లో ఇస్తారనమాట. గ్లాస్ బాటిల్ ఉంటుంది, అదే ఇంజెక్షన్ ఉంటుంది కదా, ఆ బాటిల్ టైప్లో ఇచ్చారు. సో అవి ఇచ్చిన తర్వాత ఈ సెట్ అనేది తీసుకోవాలి మనము. ఇదేమో లెన్స్కి యూస్ చేసే వాటర్, దాంట్లో మనకి ఇలా వస్తుంది. Lens స్టోర్ చేసుకోవడానికి ఇలాంటి ఒక బాక్స్ వస్తుంది. ఇది రెండు కలిపి సెట్ లాగా వస్తుంది అనమాట. ఈ వాటర్ తీసుకుంటే ఈ సెట్ వస్తుంది మనకి. సో వీటిలో స్టోర్ చేసుకుని ఎలా స్టోర్ చేసుకోవాలంటే, ఇందులో మనం Lens వేసే ముందే వాటర్, ఈ వాటరే యూస్ చేయాలి మనము. ఈ వాటర్ ఇందులో వేసుకుని అందులో Lens వేసుకోవాలన్నమాట. మనం వీక్లీ వన్స్ అన్న చెక్ చేసుకోవాలి వాటర్ ఉందా లేదా అని చెప్పేసి. సో వాటర్ లేదు అంటే కనుక Lens డ్రై అయిపోతాయి, వడియాల్లాగా గట్టిగా అయిపోతాయి. సో ఖచ్చితంగా ఫుల్గా వాటర్ ఉండాలి, దీనికి ఫుల్గా వాటర్ ఉండాలి, అందులోనే Lens ఉండాలన్నమాట. లేదు అంటే Lens చాలా పాడైపోతాయి. ఒకవేళ ఎప్పుడైనా మీరు చూసుకోకుండా అది డ్రై అయిపోయింది అంటే మళ్ళీ వాటర్ వేసి ఒక 2-3 మినిట్స్ తర్వాత చెక్ చేసుకుంటే మళ్ళీ నార్మల్ మెత్తగా అయిపోతాయి, ప్రాబ్లం అయితే ఏముండదు. బట్ అలా ఎక్కువ డ్రై అయిపోయినప్పుడు Lens అనేది కంప్లీట్గా బ్రేక్ అయిపోతుంది. సో ఖచ్చితంగా వాటర్ ఉందా లేదా అనేది చెక్ చేయించుకోండి మెయిన్. అండ్ ఇక్కడ మనకి లెఫ్ట్ I left right అని మెన్షన్ చేసి ఉంటుంది ఈ బాక్స్ పైన. ఎందుకంటే రెండు కళ్ళకి సైట్ ఒకేలాగా ఉండదు అందరికీ, ఒక కన్నుకి ఎక్కువ ఉండొచ్చు, ఒక కన్నుకి తక్కువ ఉండొచ్చు. సో అందుకే మనం లెఫ్ట్ ఏది రైట్ ఏది అని చెప్పి ఇక్కడ మనకు ఉంటుంది కాబట్టి ఏ ఐది తీసుకుని ఆ ఐ దాంట్లో పెట్టుకోండి. మళ్ళీ కన్ఫ్యూజ్ అయ్యారంటే మళ్ళీ పెట్టుకున్న తర్వాత చాలా హెడేక్ వస్తుంది. సో రెండు ఒకటి కాకపోతే కనుక చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. సో ఖచ్చితంగా ఏ ఐది తీసుకున్నారో దాంట్లో పెట్టుకోవాలి. నాకైతే రెండు కళ్ళకి సేమ్ సైట్ కాబట్టి ఆ ప్రాబ్లం ఏమి ఉండదు. అయినా కూడా నేను ప్రాపర్గా ఏ ఐదు తీసుకున్నానో ఆ ఐదు పెట్టేసుకుని క్లోజ్ చేసుకున్నాకనే మళ్ళీ ఇంకో ఐదు ఓపెన్ చేస్తాను. అదొకటి మనం మెయిన్ గుర్తుపెట్టుకోవాలి Lens యూస్ చేసేటప్పుడు. అండ్ మనము Lens ఎలా పెట్టుకోవాలనేది కూడా మీకు ఇప్పుడు క్లియర్గా ఈ వీడియోలో చూపిస్తాను. అంటే నేను ఎక్స్పర్ట్ ఏం కాదు, బట్ నాకు కూడా కొంచెం టైం పట్టింది కొంచెం కొంచెం అలవాటు అవ్వడానికి. ఇప్పుడు కూడా ఒక్కొక్కసారి కంగారులో పెట్టుకోవాలంటే అంత నీట్గా అయితే ఏం రాదు. అండ్ Lens పెట్టుకునేటప్పుడు మెయిన్, సో చూసారా ఇందులో మీకు వాటర్ కనిపిస్తుంది కదా, బ్లూగా కనిపించేదే Lens. సో మనం జాగ్రత్తగా Lens అయితే తీసుకోవాలి. చూసారు కదా మనకి Lens కనిపిస్తుందా మీకు? ఫస్ట్ మనం లెన్స్ని ఇలా పెట్టుకోవాలి. మనకి ఏవైతే Lens వాటర్ ఉన్నాయో వాటితో మనం ఖచ్చితంగా పెట్టుకునేటప్పుడు వాష్ చేసుకోవాలి, లెన్స్ని తీసినప్పుడు కూడా వాష్ చేసుకుని అందులో పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, దీంట్లో మనం వాటర్ డ్రాప్స్ వేసుకుని అండ్ Lens పెట్టుకునేటప్పుడు మెయిన్ హ్యాండ్ వాష్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఏదైనా కారం ఏమైనా పట్టుకుంటామో ఇలా పట్టుకుని దీన్ని పెట్టుకునేటప్పుడు ఖచ్చితంగా కళ్ళు మండిపోతాయి. సో అందుకే ఏంటంటే మీరు నీట్గా హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాతనే Lens పెట్టుకోవాలి.
సో ఇలా వాటర్ వేసిన తర్వాత మనం ఇలా ఇలా వాష్ చేసుకోవాలన్నమాట. అంటే Lens ఈ గుడ్డును అంటుకుని ఉంటుంది కాబట్టి దాని లోపల ఏమైనా డస్ట్ ఉంది అంటే మనకి కళ్ళు మండిపోతాయి, అంటే ఏదో కంట్లో ఏదో ఉన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. సో అందుకే ఖచ్చితంగా పెట్టుకునే ముందు ఇలా దీంట్లో వాటర్ వేసుకుని ఒక్కసారి హ్యాండ్తో ఇలా ఇలా రబ్ చేసుకుంటే ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది. సో ఇలా చేసుకున్న తర్వాత మనము జాగ్రత్తగా ఇలా తీసుకోవాలన్నమాట ఫింగర్కి. సో ఇలా తీసుకుని మనం ఐస్ తీసుకుని లోపల పెట్టేసుకోవడమే. సో ఫస్ట్ మనం హ్యాండ్స్ క్లీన్గా ఉండాలి. అండ్ మనం యూస్ చేసే హ్యాండ్కి నెయిల్స్ ఉండకుండా చూసుకోండి మెయిన్. ఇప్పుడు చాలామంది నెయిల్స్ పెట్టుకుని ఉంటారు కదా, నెయిల్స్ పెట్టుకున్న వాళ్ళు దయచేసి మనం Lens యూస్ చేయకపోవడమే బెటర్. అంటే మనం పెట్టుకోకపోయినా వేరే వాళ్ళతో పెట్టించుకోవాలి. ఎందుకంటే ఈ ఇక్కడ నెయిల్స్ మనం పెట్టుకునే హ్యాండ్కి నెయిల్ ఉంది అంటే మనం ఎలా తీసి పెట్టుకునేటప్పుడు అది కళ్ళలో గుచ్చుకునే ఛాన్స్ ఉంటుంది. సో ఖచ్చితంగా మనం యూస్ చేసే హ్యాండ్కి నెయిల్స్ లేకుండా చూసుకోండి. నేనైతే రైట్ హ్యాండ్తో పెట్టుకుంటాను. నా రైట్ హ్యాండ్కి ఎప్పుడు నెయిల్స్ ఉండవు, నాకు అసలు నెయిల్స్ ఇష్టం ఉండదు. సో నెయిల్స్ లేని హ్యాండ్తో మనం ఫస్ట్ ఇలా తీసుకున్న తర్వాత సో స్పెట్స్ తీసేసుకుని, యాక్చువల్గా ఇది లెఫ్ట్ది అనమాట. సో నా లెఫ్ట్ ఐకి ఇప్పుడు నేను ఇది పెట్టుకోవాలి. సో పెట్టుకోవడం ఎలా అంటే ఇలా మనము ఈ విధంగా పెట్టుకోవాలి హ్యాండ్కి పెట్టుకుని. సో మనము ఇలా తీసుకుని ఇలా పెట్టేసుకోవడమే. సో కొంచెం కన్ను ఇలా పైకి పెట్టేసుకుని, సో ఇలా కిందకి చూసి పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇలా పక్కకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో మీకు చెప్పడం కోసం అని చెప్పి నేను ఇలా కన్ను కిందకి పెట్టా. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఇలా తీసుకుని ఇలా అన్నాక ఇలా పైకి పెట్టేసుకోండి, అది కింద పడకుండా ఉంటుంది. ఇది కన్నులోకి పట్టిన తర్వాత కన్నును కొంచెం అటు ఇటు తిప్పితే అది సెట్ అయిపోతుంది అనమాట. అస్సలు ఇలా ఇలా రబ్ చేయొద్దు Lens పెట్టుకున్నాక, మన వాటర్ వస్తుంది కాబట్టి. సో కొంచెం ఇలా ఇలా ట్యాప్ చేసుకోండి అంతే. సో చూసారా, నాకైతే Lens సెట్ అయిపోయింది, మీకు కనిపిస్తుందా? సో Lens అయితే సెట్ అయిపోయింది. సేమ్ ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకొక ఐకి కూడా అలా పెట్టేసుకోవడమే. సో Lens పెట్టుకున్న తర్వాత మనం అస్సలు ఇలా ఇలా రబ్ చేయకూడదు. సో రబ్ చేస్తే ఏంటి అంటే అది పడిపోయే ఛాన్స్ ఉంటుంది, లేదంటే కంట్లో గుచ్చుకునే ఛాన్స్ కూడా ఉంటుంది. సో ఖచ్చితంగా రబ్ చేయకూడదు. సో ఖచ్చితంగా మేకప్ వేసుకునే ముందే Lens పెట్టేసుకోండి. ఎందుకంటే ఖచ్చితంగా పెట్టుకున్నప్పుడు మన కంటికి ఏదో తగిలిన ఫీలింగ్ వస్తుంది కాబట్టి వాటర్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. సో పెట్టేసుకుని కాసేపు ఆగాక మీకు అంతా ఓకే అనుకున్న తర్వాత వేసుకోండి. లేదు అంటే ముందే మీరు ఐ మేకప్ వేసేసుకుని Lens పెట్టుకున్నారు అంటే కనుక సో అది వాటర్ వస్తే అది మొత్తం కాజల్ అంతా అలా కిందకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో వాటర్ అంతా పోయిన తర్వాత మీకు అంతా సెట్ అనుకున్న తర్వాత అప్పుడు మేకప్ వేసుకోవడం బెటర్, వేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక. సో నేనైతే మార్నింగ్ స్నానం చేసిన వెంటనే Lens పెట్టేసుకుని కొంచెం హెయిర్ అది ఆరిపోయిన తర్వాత అప్పుడు నేను రెడీ అవుతాను. సో ముందే Lens పెట్టేసుకుంటాను, ఎందుకంటే హ్యాండ్స్ కూడా క్లీన్గా ఉండాలి కాబట్టి. సో ముందే Lens పెట్టేసుకుని తర్వాత ఏ పనైనా చేసుకోవడం బెటర్. మీకు Lens పెట్టుకోవడం అర్థమైంది అని అనుకుంటున్నాను. సో చూసారు కదా, ఇప్పుడు Lens పెట్టుకోవడం ఓకే. సో Lens ఎలా తీయాలనేది కూడా మీకు చూపిస్తాను చూడండి. సో ఇది కూడా సేమ్ అంతే, మనం ఇలా కన్ను ఇలా కింద కన్నేసి, సో మనకి గుడ్డు మీద ఉంటుంది కాబట్టి సో దీన్ని ఈ గుడ్డు మీద వేలు పెట్టి ఇలా పక్కకు లాగి ఇలా తీస్తే మనకి Lens. సో చూసారు కదా, మన Lens తీసుకోవడం చాలా ఈజీ. సో పెట్టుకోవడం కంటే తీసుకోవడమే ఈజీ. ఇప్పుడు మనం దీన్ని క్లీన్ చేసుకుని లోపల పెట్టాలి. ఎందుకు అంటే మనం కాజల్ అది పెట్టుకుంటాం కదా, సో దానికి ఉన్న డస్ట్ ఆ కలర్ అంతా కూడా లెన్స్కి అంటుకుంటుంది అనమాట. సో మళ్ళీ జాగ్రత్తగా క్లీన్ చేసేసుకుని మనం ఇందులో వేసేసుకోవడమే ఇది. అండ్ ఇందులో ఫుల్గా వాటర్ ఉండేలాగా చూసుకోండి, లేదు అంటే అవి ఎండిపోతాయి. సో చూసారు కదా, Lens యూస్ చేయడం చాలా ఈజీనే. ఒక 2-3 సార్లు మనకు అలవాటు అయిందంటే అలవాటు అయిపోతుంది. సో మెయిన్ మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి అంటే Lens యూస్ చేయడం మార్నింగ్ నుంచి నైట్ పడుకునే వరకు మాత్రమే పెట్టుకోండి. పడుకునేటప్పుడు ఖచ్చితంగా Lens తీసేసే పడుకోవాలి. అండ్ Lens యూస్ చేసిన తర్వాత, I mean తీసేసిన తర్వాత ఏంటంటే మనకు కళ్ళు కొంచెం డ్రై అయినట్టు అనిపిస్తుంది, ఖచ్చితంగా ఎవరికైనా అనిపిస్తుంది. సో ఆ డ్రైనెస్ పోవడానికి ఏంటి అంటే డ్రాప్స్ ఉంటాయి అనమాట, కూలింగ్ డ్రాప్స్ ఉంటాయి. ఒకసారి మీరు డాక్టర్ని కన్సల్ట్ అయ్యే యూస్ చేయండి Lens యూస్ చేయాలనుకుంటే. సో వాళ్ళు మనకి డ్రాప్స్ సజెస్ట్ చేస్తారు. ఆ డ్రాప్స్ మనం తీసేసిన తర్వాత డ్రాప్స్ వేసుకుని పడుకుంటే సరిపోతుంది. అన్ని డౌట్స్ క్లియర్ చేశానని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, నేనైతే రిప్లై ఇస్తాను. సో ఇవైతే నేను కాకినాడ కిరణ్ హాస్పిటల్లో తీసుకున్నాను ఈ Lens అయితే. అన్ని చోట్ల ఒకటే ప్రైస్ ఉండాలని ఏం లేదు, వేరే చోట్ల కొంచెం తక్కువ ప్రైస్ కూడా ఉండొచ్చు. అండ్ మీరు అడిగేటప్పుడు Lens ఏంటి అంటే సో ఖచ్చితంగా లాంగ్ డ్యూరేషన్ ఉండేవి అడగండి. నేనైతే ఎప్పుడో ఫంక్షన్స్ ఉన్నప్పుడు అవసరం ఉన్నప్పుడు మాత్రమే Lens పెట్టుకుంటాను, మిగిలిన టైం అంతట్లోనే స్పెట్సే యూస్ చేస్తాను. సో అలా యూస్ చేస్తాను కాబట్టి నాకు ఇప్పుడు తీసుకుని ఏప్రిల్కి 2 years అవుతుంది ఇది తీసుకుని, అయినా కూడా నాకు ఏం డ్యామేజ్ అవ్వలేదు. Lens కొంచెం కూడా కొంచెం డార్క్ అయినట్టు గట్రా ఏం లేదు. సో చాలా మంచిగా ఉన్నాయి. సో మీరు కూడా తీసుకోవాలని అనుకుంటే మీకు దగ్గరలో ఉండే ఐ హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్తో చెప్పి వాళ్ళ సజెషన్ తీసుకుని Lens అనేవి యూస్ చేయండి. అండ్ డ్రాప్స్ ఖచ్చితంగా యూస్ చేయండి Lens యూస్ చేస్తే కనుక. సో ఇంతే గైస్ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ చేయమంటారో కూడా కామెంట్లో చెప్పడం మర్చిపోకండి గైస్. బాయ్.